Welcome to akhilapaksham news.
Tirupati rural మండలం సాయినగర్ గ్రామ పంచాయతీలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం గ్రామ సభ ఘనంగా జరిగింది. సభకు అధ్యక్షత వహించిన సర్పంచ్ డివి రమణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ అమాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ పులవర్తి నాని సహకారంతో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద గ్రామ పంచాయతీ పరిధిలో చేపట్టవలసిన వివిధ అభివృద్ధి పనులు గుర్తించి ప్రభుత్వానికి ప్రతిపాదించుట కొరకు గ్రామసభ ఆమోదం పొందుట గురించి గ్రామసభ నిర్వహిస్తున్నామన్నారు. ఉపాధి హామీ పథకం కింద చేయు పనులను ఆవశ్యకతను మరియు వాటి ఉపయోగాలను తెలియజేస్తూ సాయినగర్ గ్రామ పంచాయతీలో చేపట్టవలసిన వివిధ అభివృద్ధి పనులైన సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, ఇంకుడు గుంతలు మరియు అవెన్యూ ప్లాంటేషన్ కింద గుర్తించిన పనులను చదివి వినిపించారు. ప్రజాప్రతినిధులు ప్రజల యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఆమోదించబడిన పనులను ప్రభుత్వానికి పంపడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. పనులు మంజూరైన తర్వాత ఈ పనులు చేపట్టేటకు అందరూ ఆమోదం తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. పంచాయతీ కార్యదర్శి కుమారి కరుణశ్రీ ఉపాధి హామీ పథకం ఆవశ్యకత, ఈ పథకం కింద చేయదగిన పనులు మరియు సోషల్ ఆడిట్ తదితర అంశాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, ప్రజాప్రతినిధులు, గౌరవ ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, సంఘమిత్రాలు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పెంపకం, పూల తోటల పెంపకం, మల్బరీ తోటల పెంపకం, పండ్ల నర్సరీ పెంచుట, నర్సరీల పెంపకం, మునగ నర్సరీల పెంపకం, టేకు ఇతర అటవీ జాతి మొక్కల నర్సరీల పెంపకం, ప్రభుత్వ సంస్థల్లో మొక్కల పెంపకం, కొండ ప్రాంతాల్లో మొక్కల పెంపకం, రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం, కెనాళ్ళ గట్లపైన మొక్కల పెంపకం, కమ్యూనిటీ భూముల్లో బ్లాక్ ప్లాంటేషన్, మడ అడవుల పెంపకం, పంట కాలువల్లో పూడిక తీయుట, ఇరిగేషన్ కాలువల్లో పూడిక తీయుట, పెద్ద కాలువలు డ్రైన్లలో పూడిక తీయుట, మైనర్ డిస్ట్రిబ్యూటరీ కాలువల్లో పూడిక తీయుట, ఫీడర్ కాలువ నందు పూడిక తీయుట. అంటే ఇవి ఇక్కడ వేరే మీకు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా అక్కడ ఇలాంటి వర్క్స్ మీరు ఆ పంచాయతీలో మీరు దీనివల్ల లబ్ధి పొందవచ్చు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశం ప్రకారంగా జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈరోజు తిరుపతి గ్రామీణ మండలం చంద్రగిరి నియోజకవర్గం సాయినగర్ గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించడమైంది. ఈ గ్రామ సభలో మొత్తము 14 డ్రైన్లు, 6 సిసి రోడ్లు, 2 సచివాలయాలకు కాంపౌండ్ వాల్స్, అదేవిధంగా 5 ఇంకుడు గుంతలు, 10 లక్షలకు సంబంధించి వివిధ రకాల ఫలాల చెట్లను సంబంధించి ఈ గ్రామ సభ ఆమోదించింది. మొత్తంగా కూడా తీసుకుంటే 1,62,00,000 రూపాయలకు సంబంధించి వర్కులను ఆమోదించడమైంది. ముఖ్యంగా రాజు కన్వర్షన్ హాల్ వీధి సిమెంట్ రోడ్డు, అదేవిధంగా సాయినగర్లో ఆటో స్టాండ్ కాడి నుంచి సత్యసాయినగర్ వరకు కూడా రెండు పక్కల కూడా డబుల్ రోడ్డు వేయడానికి, పెద్ద రోడ్డు వేయడానికి, అదేవిధంగా సాయినగర్ నుంచి భయంకర వీధి వరకు సత్యసాయినగర్ వరకు కూడా, సత్యసాయినగర్ వరకు కూడా సీసీ రోడ్డును, అలాగే సచివాలయాలు, 2 సచివాలయాలకు సంబంధించి ఈ కాంపౌండ్ వాళ్ళను ఇట్లా అన్నీ కలిపి 1,62,00,000కు మనము ఈరోజు గ్రామసభ ఆమోదం తెలిపి మనం మండలానికి పంపడం, మండలం నుంచి ఎమ్మెల్యే గారి పరిశీలన అనంతరం కలెక్టర్ గారికి వెళ్ళి, కలెక్టర్ గారి నుంచి స్టేట్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుందండి ఈ ప్రపోజల్ అన్నీ కూడా. ఇది 2005వ సంవత్సరంలో రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు అయింది. ఇది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనేది. దీని ముఖ్య ఉద్దేశము గ్రామాలలో ఎవరు కూడా పేదలు ఉంటారు, కూలి పనులు చేసుకుంటే కానీ జీవనం జరగని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొంతమందికి పని దినాలు దొరకవు కాబట్టి, కూలీ పనులు దొరకవు కాబట్టి నిర్దిష్టంగా కూడా నెలలో ఇన్ని కొన్ని పని దినాలు వాళ్ళు కల్పించి తీరాల్సిందేను అనే ఉద్దేశంతో రాజ్యాంగబద్ధంగా కూడా ఇది రాజ్యసభ, పార్లమెంట్ ఆమోదించిన తర్వాత ఇది కొంత షేరు డబ్బులు జాతీయ నిధి నుంచి కూడా షేర్ బదిలీ అయ్యి ఇది అన్ని రాష్ట్రాలకు కూడా బదిలీ అయ్యి పంచాయతీల వారీగా వస్తుంది. ఇది ఇండియన్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ ద్వారా గ్రామ పంచాయతీలకు వస్తుంది కాబట్టి మనము ఈ పేదలకందరికీ కూడా ఈ వర్కుల్ని ఏదైతే ఆమోదించారో గ్రామసభ, సాయినగర్ గ్రామ పంచాయతీ గ్రామసభ, ఈ పేదలకు కూడా ఉపాధి కల్పించినట్టు ఒక పక్క గ్రామ పంచాయతీ పరిధిలో కూడా అభివృద్ధి జరిగినట్టుగా ఉంటుంది. ఈ విధంగా ఉండాలనేసి భారత రాజ్యాంగం మనకు సూచిస్తూ ఉంది కాబట్టి దాని ప్రకారంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఆశిస్తున్నారు కాబట్టి ఆ విధంగా మేము కూడా మరి చిత్తశుద్ధితో పనిచేసి ఈ ప్రపోజల్స్ అంతా కూడా పంపించాం. వచ్చిన వెంటనే కూడా గ్రామ పంచాయతీ పరిధిలో ఈ వర్కులన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలండి. డివి రమణ, సర్పంచ్, సాయినగర్.